రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా విజయోత్సవ సభలు. హైదరాబాద్ సభలో పాల్గొన్న సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు. సన్నవడ్లకు బోనస్ నలభై ఎనిమిది గంటల్లో జమ చేశామన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో వేశామన్న తుమ్మల నాగేశ్వరరావు. తెలంగాణలో మరోసారి అధికారంలోకి వచ్చేలా పనిచేయాలని పార్టీ శ్రేణులకు రేవంత్ రెడ్డి పిలుపు. బూత్, గ్రామ, మండల స్థాయిలో పార్టీ కమిటీలు ఏర్పాటు చేయాలన్న ముఖ్యమంత్రి. డీలిమిటేషన్, మహిళా రిజర్వేషన్, జమిలీ ఎన్నికల వంటి సవాళ్లకు సిద్ధంగా ఉండాలని సూచన. బనకచర్ల ప్రాజెక్టుపై ప్రభుత్వ పెద్దలెవరికీ అవగాహన లేదని హరీష్ రావు విమర్శ. సీఎం రేవంత్ రెడ్డితో సహా ఎవరితోనైనా చర్చకు తాను సిద్ధంగా ఉన్నానని ప్రకటన. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై రాహుల్ గాంధీ ఆరోపణలను ఖండించిన ఈసీ, నిబంధనల ప్రకారమే ఎన్నికలు నిర్వహించామని స్పష్టీకరణ. ఎన్నికల ప్రక్రియపై చర్చించేందుకు రాహుల్ గాంధీని ఆహ్వానించిన ఎన్నికల సంఘం. ఆటో సెటిల్మెంట్ పరిధిని సవరించిన ఈపీఎఫ్ఓ లక్ష రూపాయల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు పెంచుతూ నిర్ణయం. అత్యవసర సమయాల్లో క్లెయిమ్స్ చేసేవారికి లబ్ధి చేకూరుతుందన్న మన్సుఖ్ మాండవీయ. కాల్పుల విరమణ తర్వాత కూడా పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు. టెల్ అవీవ్పై ఇరాన్ దాడి చేసినట్లు ఇజ్రాయెల్ ప్రకటన. తాజా దాడులపై ట్రంప్ ఆగ్రహం. వెనక్కి పిలవాలని ఇజ్రాయెల్కు ఆదేశం. లీడ్స్ టెస్ట్లో నిలకడగా ఆడుతున్న ఇంగ్లాండ్. వికెట్లేమీ కోల్పోకుండా వంద పరుగుల మైలురాయిని దాటిన ఇంగ్లీష్ జట్టు. వికెట్ల కోసం కష్టపడుతున్న భారత బౌలర్లు.